గుండె జబ్బుల మరణాలలో దేశం ప్రథమ స్థానంలో ఉండటం ఆందోళన కలిగిస్తున్న విషయమని నల్గొండ జిల్లా మిర్యాలగూడ జ్యోతి హాస్పిటల్ డాక్టర్ మువ్వా రామారావు అన్నారు. గతంలో కంటే భిన్నంగా వయసుతో సంబంధం లేకుండా వస్తున్న గుండె జబ్బుల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సూర్యాపేట జిల్లా నేరేడుచెర్లలో లయన్స్ క్లబ్ మరియు జ్యోతి హాస్పిటల్ వైద్య బృందం సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గుండె మరియు గ్యాస్ట్రో సంబంధిత జబ్బుల ఉచిత వైద్య శిబిరాన్ని మున్సిపల్ కమిషనర్ ఎడవెల్లి అశోక్ రెడ్డితో కలిసి ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడారు. తమ జ్యోతి హాస్పిటల్లో గుండె వైద్యం ప్రారంభించిన ఆరు నెలల వ్యవధిలోనే ముప్పై సంవత్సరాల లోపు ఉన్న పదహారు మందికి స్టెంట్లు వేయాల్సి రావడం పరిస్థితికి అద్దం పడుతుందన్నారు. హార్ట్ స్ట్రోక్ వచ్చిన వారికి రెండు గంటల లోపు చికిత్స ప్రారంభిస్తే బ్రతికే అవకాశాలు మెరుగ్గా ఉంటాయన్నారు. గతంలో హార్ట్ అటాక్ వచ్చిన వారిని హైదరాబాద్ వంటి దూర ప్రాంతాలకు తరలించలోపే మృత్యువాత పడ్డ సంఘటనలు ఎన్నో ఉన్నాయన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మిర్యాలగూడ జ్యోతి హాస్పిటల్లో గుండె జబ్బుల ప్రత్యేక విభాగాన్ని ప్రారంభించమన్నారు. Twenty four hours cardiologist, emergency డాక్టర్ల బృందం అందుబాటులో ఉంటారని చెప్పారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి ఆరోగ్యశ్రీ కింద పైసా ఖర్చు లేకుండా ఉచితంగా గుండె జబ్బులకు చికిత్స అందిస్తున్నామన్నారు డిస్ట్రిక్ట్ చైర్పర్సన్. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు Jilakarra Ramaswamy, district chairperson Battu Babu, zone chairman Challa Prabhakar Reddy, chartered president Konatham Sitaram Reddy, కార్యదర్శి గుండ్రెడ్డి సైదిరెడ్డి, కోశాధికారి ఎస్కే యూసుఫ్, గుంటా సత్యనారాయణం, సిహెచ్ పూర్ణచంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ మువ్వా రామారావు గారి జ్యోతి హాస్పిటల్ సౌజన్యంతో నిర్వహించబడుతున్న ఉచిత మెగా గుండె, గ్యాస్ట్రో మరియు మోకాళ్ళ నొప్పుల వైద్య శిబిరానికి ఆహ్వానిస్తున్నాం. రెండు మూడు సార్లు వైద్య శిబిరం నిర్వహించడానికి ఆశ్రయం ఇచ్చిన ఈ హాస్పిటల్ మేనేజ్మెంట్ ఎస్కే సైదా గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
లయన్స్ క్లబ్ ఆఫ్ నేరేడుచర్ల ఆధ్వర్యంలో ఉచిత మెగా క్యాంపు, అంటే హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ క్యాంపుకు మాకు సహాయ సహకారాలు అందించడానికి మరి జ్యోతి హాస్పిటల్ డాక్టర్ మువ్వా రామారావు గారి సారథ్యంలో మరి ఈ మెగా క్యాంప్ అనేది నిర్వహించబడుతుంది. మరి ఈ మెగా క్యాంపు ఇది మేము రెండోసారిగా నిర్వహించడం జరిగింది. వారి వల్లనే మేము ఈ క్యాంపు నిర్వహించడానికి మేము ఆ, చేస్తున్నాము. ప్రత్యేకమైన ధన్యవాదములు.
నేరేడుచర్ల లయన్స్ క్లబ్ వారు ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టడం, ఈ సేవా కార్యక్రమాన్ని ప్రోత్సహించిన మువ్వా రామారావు గారు వారు వారు ఈ లయన్స్ క్లబ్ వె- వారి వెనక వెన్నంటి ఉండి ఈ ప్రోగ్రామ్ని నిర్వహించేందుకు వాళ్లకు ఉత్తేజం కల్పించడం, ముఖ్యంగా మువ్వా రామారావు గారితో నేను ఈ స్టేజ్ పంచుకోవడం నా అదృష్టంగా భావిస్తూ, ఈ సేవా కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకొని ఈ టెస్ట్ కనుక మీరు చేయించుకున్నట్లయితే ఏదైనా ప్రాబ్లం ఉంటే తెలిసిపోతుంది.
అంటే ఈరోజు కార్డియాలజీ ఫోకసింగ్ మేము ఎందుకు పెడుతున్నానంటే, మీరందరూ చాలా మంది ఇక్కడ పేపర్లు చదివే వాళ్ళు ఉంటారు, కొంత తెలిసిన వాళ్ళు ఉంటారు, అనుభవాలు.
ఒక పది పదిహేను సంవత్సరాల క్రితము మనకి ఎవరికో ఒకరిద్దరు గుండెపోటుతో చనిపోయినట్టు అనుకునేవాడు, అది అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు. కానీ ఇవాళ మేము పెట్టినటువంటి ఈ ఆరు నెలల్లో ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళకి పదహారు మందికి మనం స్టెంట్లు వేసాం. అంటే వాళ్ళు ఏ పొజిషన్లో వచ్చారంటే దాదాపు గ్యాస్పింగ్ అంటారు, ఏది చివరి ఊపిరి తీసుకున్నారు. దాంట్లో అతి తక్కువ ఇరవై రెండు సంవత్సరాల పిల్లగాడు ఒక పెళ్లిలో పోయి డీజే డ్యాన్స్ చేస్తున్నాడు, పడిపోయింది అంతే. అంటే మన సుందర పక్కన వేసుకుని వచ్చాడు. నేను మొన్న మూడు రోజుల క్రితం ఒక అబ్బాయి రమేష్ అని అబ్బాయి కూడా వాళ్ళ మార్టూరు తండలో డీజే కొడుతున్నాడు, వాడు పడిపోయింది. అంటే ఇది ఇప్పుడు మొత్తం ఈ మధ్య కాలంలో అధ్యయనంలో చేసిన తర్వాత ఏమైందంటే భారతదేశంలో ప్రత్యేకంగా మన అన్ని రాష్ట్రాల్లో కూడా బీపీ షుగర్ అనేది వయసుతో నిమిత్తం లేకుండా పెరుగుతుంది. అవి రెండు లేకుండా కూడా గుండె జబ్బులు అనేవి వయసుతో నిమిత్తం లేకుండా ఎక్కువ గుండెపోటుకి గురైతున్నటువంటి వాళ్ళలో మేము దాదాపు రెండు మూడు వందల మందికి వైద్యం చేసిన వాళ్ళల్లో యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎక్కువ ఉన్నారు, అరవై ఐదు డెబ్బై సంవత్సరాల వాళ్ళు తక్కువ మంది. అయితే గుండెకి సంబంధించిన వైద్యంలో దాని ఎమర్జెన్సీ వైద్యం, దానిలో కీలకమైన అంశం ఏంటంటే గుండెపోటు అంటే ఏంటంటే గుండెకు ఉన్నటువంటి ఒక మూడు నాలుగు ప్రధానమైన రక్తనాళాలు ఉంటాయి. రక్తనాళాలు రక్తాన్ని గుండెకి సప్లై చేస్తాయి. దాంట్లో దేంట్లోనన్నా ఒక దాంట్లో పూడిక ఏర్పడటము, ఆ రక్తనాళ బ్లాక్ కావటము, అప్పుడు మనిషికి గుండెపోటు నొప్పి మొదలైంది. చిన్న రక్తనాళం అయితే గ్యాస్ నొప్పి లాగా వస్తుంది, నొప్పి లాగా వస్తుంది. అదే పెద్ద రక్తనాళం అయితే బ్లాక్ అవుతుంది. దానికి గుండెకు సంబంధించిన జబ్బుకి వైద్యము ఎంత దగ్గరలో అందుబాటులో ఉంటే అంత తొందరగా సేవ్ అవుతుంది. టైం గడుస్తున్న కొద్ది గంట గంటకి మనిషికి మృత్యు దగ్గర అవుతుంది. ఒకప్పుడు మనకు ఆ వైద్యం లేక మిర్యాల, నేరేడుచర్ల నుంచి మిర్యాల, మిర్యాల నుంచి హైదరాబాద్, ఈ క్రమంలో చాలా మంది దారిలోనే కాకపోతే ఆడిపోయిన తర్వాత కూడా చనిపోవడం అయితే జరిగింది. కాబట్టి గుండెకు సంబంధించిన వైద్యము ఎంత తొందరగా గుండెపోటు వచ్చిన తర్వాత రెండు గంటల్లో ఆ మనిషికి గుండె డాక్టర్స్ చూసి వైద్యం చేసి స్టెంట్ వేస్తే ఎక్కువ మంది బతికేస్తారు. ఆ రెండు గంటలు దాటి గనక పోతా ఉంటే నువ్వు హైదరాబాద్ చేరుకున్నా, యశోదలో చేరుకున్నా, ఇంకా పెద్ద పెద్ద హాస్పిటల్ చేరుకున్నా, హెలికాప్టర్లు చేరుకున్నా బ్రతికే ఛాన్స్ లేదు. వెంటిలేటర్ మీద ఉండి మూడు నాలుగు రోజుల తర్వాత చనిపోతారు. ఇది దానికోసమనే ఇవాళ చిన్న చిన్న పట్టణాలలో కూడా గుండెకు సంబంధించిన వైద్యం అనేది అందుబాటులో ఉంది. గుండె డాక్టర్ ఇరవై నాలుగు గంటలు ఉంటున్నాడు, ఆయనతో పాటు ఎమర్జెన్సీ డాక్టర్ ఉంటున్నాడు. పేషెంట్ వచ్చినటువంటి ఇరవై ఐదు ముప్పై నిమిషాల్లోనే అవసరమైన వాళ్ళకి క్యాత్ ల్యాబ్లను తీసుకుపోయి ఆ రక్తనాళ పూడిక తీసి దాంట్లో ఒక స్టంట్ కూడా, స్టంట్ అంటే మళ్ళీ రక్తం ప్రవహించేట్టు, అంటే ఏదైనా కాలువ పుడితే మనం పూడిక తీసి దానికి మళ్ళీ కర్ర ఏదైనా అడ్డం పెట్టి నీళ్లు నడిపిస్తున్నట్టు మామూలు భాషలో అర్థం చేసుకోవాలి. ఆ ట్రీట్మెంట్ ఎంత తొందరగా దొరికితే అంత తొందరగా పేషెంట్ బతుకుతారు. ఎక్కువ మంది ఏ జబ్బుతో చనిపోతున్నారు భారతదేశంలో మొదటి స్థానం గుండెపోటు. ఇవాళ ఆరోగ్యశ్రీలో కార్డు ఉన్న వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చినా గుండెపోటు ఏదొచ్చినా ఒక్క రూపాయితో పని లేకుండా వైద్యం చేసి డబ్బులు ఇచ్చి పంపిస్తాం. అది మన హాస్పిటల్లో ఉన్నది వైద్యం.
అది గవర్నమెంట్ ఇస్తుంది, అంటే నా డబ్బులు ఏం కావు, గవర్నమెంట్ ఇస్తున్నది. ఆ వైద్యం అద్భుతంగా ఉంది. అట్లే అది ఎందుకంటే చాలాసార్లు సమస్య ఎక్కడ ఎదురైందంటే గుండెపోటు వచ్చిన తర్వాత ఈ ప్రైవేట్ హైదరాబాద్ పోవాలంటే ముందు అంబులెన్స్ డబ్బులు కనీసం జేబులో ఒక లక్ష రెండు లక్షలు తీసుకొని పోయింది, మనకు అక్కడ అడ్మిషన్ దొరకదు. కానీ ఇవాళ గవర్నమెంట్స్ దానిపైన ఫోకస్ చేసి చిన్న ఊళ్ళల్లో గుండె హాస్పిటల్ పెట్టినా కానీ ఆరోగ్యశ్రీ ఇచ్చేసింది, దాని వైద్యం అంతా మనకి ఫ్రీనే దొరుకుతుంది. సో దాన్ని ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకున్నప్పుడు మనం లైఫ్ని బయటకు వస్తాం. మా దగ్గర ఆరోగ్యశ్రీ ఉంది, ఇరవై నాలుగు గంటలు గుండె డాక్టర్ ఉంటాడు. మీ దగ్గర నేరుగా మీరు పెయిన్ ఎవరు పెయిన్తో వచ్చినా డైరెక్ట్గా వైద్యం జరుగుద్ది. కాబట్టి దాని గురించి ఇబ్బంది లేదు, మీరు ఉపయోగించాలని కోరుతున్నాం.
జ్యోతి హాస్పిటల్ మువ్వ రామారావు గారి సారథ్యంలో సౌజన్యంతోనే ఈరోజు నేరేడుచర్లలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. అనారోగ్యం వస్తే ధనవంతుడైనా బీదవాడైనా సేమ్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఈరోజు మనం చూస్తున్నాం, ఎస్పెషల్లీ కరోనా తర్వాత మనందరం అనుకుంటాం ఇంటి దగ్గర అందరం కూడా ఆరోగ్యంగానే ఉన్నాం, నాకేమీ బీపీ లేవు, షుగర్ లేవు, అంతా మంచిగానే ఉన్నాయి అనుకుంటాం. ఎందుకంటే మనం అప్పుడప్పుడు చేయించుకునేది బీపీ షుగర్ మాత్రమే. కానీ ఏవి లేని వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో హార్ట్ అటాక్తో చనిపోతున్న సందర్భం మనం కరోనా తర్వాత బాగా చూస్తున్నాం. సో వాస్తవంగా గవర్నమెంట్ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంతో లక్షల కోట్లు వెచ్చించి దగ్గరలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా అవకాశం ఇచ్చి ప్రజలకి సేవ చేయాలి, ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నిర్వహిస్తుంది. ఇక్కడ మువ్వా రామారావు గారు వాస్తవంగా నేరేడుచర్లలో కూడా ఒక బ్రాంచ్ పెట్టేటువంటి ఆలోచన వెనకటి రోజుల్లో చేసి ఉండే, కానీ ఈరోజు ట్రాన్స్పోర్టేషన్ అందుబాటులోకి వచ్చింది. ఒక పెద్ద హాస్పిటల్ మిర్యాడలో నిర్వహిస్తున్నారు. అన్ని రకాల వైద్యాలు కూడా మనకి జ్యోతి హాస్పిటల్ అందుబాటులో ఉన్నాయి. ఈ క్యాంపుల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎంతో మంది ప్రముఖులు కూడా వాళ్ళకు ఉన్నటువంటి రోగాన్ని గుర్తెరగకుండా ఉండి ఇటువంటి క్యాంపులలో బయటపడుతున్న సందర్భం మనం ఇంతకుముందు క్యాంపులలో చూసాం. ఈ రోజు కూడా ఇక్కడికి కొన్ని వందల మంది వస్తారు, అందరూ ఆరోగ్యంగా ఉన్నాం అనుకుంటారు, కానీ ఈ టెస్టులలో చాలా మందికి ఉన్నటువంటి ప్రాబ్లం ఫైండ్ అవుట్ అవుతుంది. మనం దాన్ని హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునే అవకాశం ఉంటుంది. సరే, గవర్నమెంట్ సౌజన్యంతోనే మనకి జ్యోతి హాస్పిటల్లో అన్ని రకాల ఆరోగ్యశ్రీ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ మాత్రం అనారోగ్యం అనిపించినా నెగ్లెక్ట్ చేయకుండా అందరూ కూడా మిర్యాలగూడలో ఉన్నటువంటి జ్యోతి హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేసుకొని, ఇప్పుడు ఈ క్యాంపులోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రయారిటీ ఉంటుంది. వాళ్ళు ఈ క్యాంపులో అటెండ్ అయ్యి పేరు రాయించుకున్న వాళ్ళందరికీ కూడా కొన్ని టెస్టులు కానీ టూ డే ఎకోలు కానీ ఇటువంటివి కూడా అక్కడ కొంచెం రాయితీ రేటుతో ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రోజే కాదు, ఈ రోజు మనకు ఉన్నటువంటి సమస్య ఐడెంటిఫై అయితే మీకు మిగతా టెస్టులు కూడా అక్కడ రాయితీతో చేస్తారు. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, సో ఇటువంటి ఎన్నో క్యాంపులు మువ్వారామ గారు ఈ ప్రాంతంలో నిర్వహించాలని కోరుకుంటూ.
ఏదైనా కూడా గుండె అనే నొప్పి అనేది వచ్చిన తర్వాత రెండు గంటల లోపు మనం హాస్పిటల్ చేరితేనే మనము బ్రతకడానికి అవకాశం ఉంటుంది. లేట్ అయిన కొద్దీ మరి మనం మరి జీవించడానికి చాలా కష్టం ఉన్నటువంటి సా ఇబ్బందుల్లో మరి రామారావు గారు చెప్పినట్టుగా ఖచ్చితంగా మీరందరూ కూడా ఆరోగ్యశ్రీ కానీ తెల్ల కార్డు కానీ ఉన్నట్లయితే మీరు వాటిని ఉపయోగించుకొని మరి మన జ్యోతి హాస్పిటల్లో మీరు ఖచ్చితంగా అడ్మిట్ అయినట్లయితే మీ ప్రాణాలకు రక్షణ ఉంటుందనే విషయం తెలియజేస్తూ.
చిరపరిచితులైనటువంటి మువ్వ రామారావు గారి సాధ్య- సారథ్యంలో మా లయన్ మెంబర్స్ తోటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయించినటువంటి మా ఇక్కడ సోదరులు ఉన్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఇటువంటి వాటిని పేద ప్రజలు ఉపయోగించుకొని తప్పనిసరిగా వారు ఆరోగ్య ఆరోగ్య పరిస్థితుల్ని మెరుగుపరుచుకుంటారని భావిస్తున్నాను. మరి లైఫ్ స్టైల్ కూడా మెరుగుపరుచుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా అవగాహన కల్పించాల్సినటువంటి బాధ్యత మన మా మా క్లబ్ మీద, మా స్వచ్ఛంద సంస్థల మీద ఉందని తెలియజేస్తూ.
మాకు అన్ని రకాల సపోర్ట్ చేస్తూ అడిగిన వెంటనే క్యాంపుని ఇక్కడ నిర్వహించుకునేందుకు ఆ, సహకరించినటువంటి డాక్టర్ గారికి, వారి టీంకి అందరికీ అభినందనలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం సార్. ఈ సమావేశాన్ని ముగించుకొని.
ఉమ్. అంటే ఇట్లా ఈ అందరికి ఓ అదేం పర్లేదమ్మా.
ఇలా
ఏంటంటే వయసు అయ్యే కొద్దీ ఎన్ని ఎప్పటి నుంచి వస్తుంది ఆయాసం మీకు?
ఆయాసం వస్తుంది.
నడుస్తుంటే వస్తుంది ఆయాసం? ఎన్ని రోజుల నుంచి మీరు చూడబట్టి ఆయాసం అనిపించడం అంటే ఏదో ఊపిరి ఆడకుండా నడుస్తుంటే వస్తూనే ఉంటుంది అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది.
బీపీ షుగర్ ఏమైనా ఉందా అమ్మా మీకు?
షుగర్ ఉంది సార్.
గోళీలు వాడుతున్నారా?
గవర్నమెంట్
బీపీ ఏం లేదు కదా?
బీపీ లేదు.
ఏమైనా ఆపరేషన్లు అయినాయా మీకు?
మోకాలు, రెండు మోకాలు
గ్యాస్ పట్టేసినట్టు సరిగ్గా.
గ్యాస్ పట్టేసింది. ఈ మెడ నరాలే ఈ మధ్య నొప్పులు బాగా ఎక్కువైనాయి.
ఉమ్.
ఈ చేతులు నొప్పులు, ఇది ఈ మధ్య ఈ తొంటి నొప్పి లేస్తుంది.
మీరు ఇప్పుడు వస్తారా లేకపోతే హాస్పిటల్కి ఒకసారి పరీక్షలు చేయించుకుంటే అయిపోతాయి కదా మీకు. ఆ. రాలేరా ఈరోజు? వచ్చిన ఒకసారి పరీక్షలు చేసుకుంటే మనకి ఇది ఏంటంటే తేలిపోతుంది.